భవిష్యత్ యుద్ధాలు ఆకస్మికంగా మొదలై సంవత్సరాల తరబడి కొనసాగవచ్చు. భారత సైనిక దళాలకు రక్షణ మంత్రి రాజ్‌నాథ్ సింగ్ చేసిన బలమైన హెచ్చరిక. ఈ కొత్త వాస్తవికత కోసం భారతదేశ ప్రణాళిక ఏమిటి? కంబైన్డ్ కమాండర్స్ కాన్ఫరెన్స్లో మాట్లాడిన ఆయన, సాంప్రదాయ యుద్ధానికి అతీతంగా ఇన్ఫర్మేషన్, బయోలాజికల్ వంటి అదృశ్య ముప్పులను ఎదుర్కోవడానికి కూడా సైన్యం సిద్ధంగా ఉండాలని అన్నారు. అన్నింటికంటే పెద్ద ప్రకటన ఇది సుదర్శన చక్ర ప్రాజెక్ట్. ఇజ్రాయెల్ ఐరన్ డోమ్లాగా భారతదేశం ముఖ్య నగరాలను మరియు వ్యూహాత్మక ప్రాంతాలను రక్షించడానికి ఇది భారతదేశపు సొంత క్షిపణీ రక్షణ కవచంగా పనిచేస్తుంది. ఆపరేషన్ సిందూర్ విజయాన్ని ప్రశంసించిన రక్షణ మంత్రి, బలం, వ్యూహం మరియు స్వావలంబన భారతదేశ శక్తి అని అన్నారు. ఆత్మనిర్భర్ భారత్ కేవలం ఒక నినాదం కాదని, దేశ భద్రతకు అత్యవసరమని ఆయన నొక్కి చెప్పారు. త్రివిధ దళాలు కలిసి స్వదేశీ ఆయుధాల బలంతో ఎలాంటి సవాలునైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్న ఒక నూతన భారతదేశం గురించిన స్పష్టమైన సందేశం.